ఒక నాలుగు ఐదు ప్రైమ్ సస్పెక్ట్స్ ఉన్నారు. మాధవ్ రెడ్డి అబ్స్కాండ్ అయిపోయారు. ఆఫీస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక అన్నీ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, జనాల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి.
ఈ సంఘటన సంబంధించి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు డిపార్ట్మెంట్లో ఎవరిపైన చర్య తీసుకునే అవకాశం ఉందా లేకపోతే ఏంటి సార్?
చర్యలు తీసుకుంటాం. కొంతమంది సస్పెండ్ అవుతారు, కొంతమంది అరెస్ట్ అవుతారు.
సార్, ఈ కుట్ర వెనుక కేవలం అధికారులేనా లేకంటే గత ఏదైనా
మాధవ్ రెడ్డి అధికారుడు కాదు కదా. Madhav Reddy private person, political person. అంటే దాంట్లో ఆఫీసర్స్ ఉండొచ్చు, బయట వాళ్ళు కూడా ఉండొచ్చు.
సార్, ఈ ఇన్సిడెంట్లో దగ్ధమైన ఫైల్స్ మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉందా?
అవకాశం ఉంది. అది లక్కీగా, ఎందుకంటే అవి కరెంట్ ఫైల్స్ కదా. క్లోజ్ అయిపోయినటువంటి ఫైల్స్ అయితే దాన్ని కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ రన్నింగ్ ఉన్న ఫైల్స్లో ఏమవుతుందంటే కింద ఇస్తాయి, అంటే తహసీల్దార్ ఆఫీస్లో దానికి ఒక ప్రతి లిపి ఉంటుంది. అంటే తహసీల్దార్ రిపోర్ట్ పంపించి ఉంటారు కాబట్టి అక్కడ ఉంటుంది. ఆర్డీఓ నుంచి రిపోర్టు కలెక్టర్కి పోయి ఉంటుంది, అక్కడ ఉంటుంది. కాబట్టి రెండు రిపోర్ట్లు వస్తే మరి మధ్యన ఏం జరిగిందో తెలుస్తుంది.
అంటే సార్, 2011 నుంచి వెబ్లాండ్ ఉంది కాబట్టి దొరకచ్చు సార్. అంతకుముందు మామూలుగా పేపర్ పైన జరిగేది సార్, ఆ రికార్డ్స్ కూడా అవకాశం ఉంది సార్.
ఏం నాకు అర్థం కాలేదు.
2011 నుంచి వెబ్లాండ్ ఉంది కాబట్టి ఆన్లైన్ దొరకచ్చు సార్.
2000
11 నుంచి వెబ్లాండ్ ఉంది కాబట్టి అది ఆన్లైన్లో దొరకచ్చు సార్. అంతకుముందు కొన్ని రిటర్న్ మమ్మల్ని పేపర్ పైన జరిగేవి కదా, ఆ లావాదేవీలకు సంబంధించిన రికార్డ్స్ అవి కూడా దొరికే అవకాశం ఉంటుంది సార్.
రిజిస్టర్ అయి ఉంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వెబ్లెంట్లో ఎక్కించేటప్పుడు పాత రికార్డులు అన్ని వెబ్లెంట్లో ఎక్కించారు కదా, అంటే ఆ రోజు కంప్యూటర్ పద్ధతి మాత్రం దీనికి వచ్చింది, కానీ ఉన్న ఫిజికల్ రికార్డ్స్ కంప్యూటరైజ్ అయిపోయినాయి కదా, కాబట్టి ఎక్కడ లాస్ అయ్యే అవకాశం లేదు.
ఇప్పుడు చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో కూడా అందులో భాగస్వామ్యం ఉంది సార్. ఎందుకంటే ముందు గతంలో అక్కడే ఉంది కాబట్టి ఆర్డీఓ కార్యాలయం, అక్కడ కూడా ఏమైనా రికార్డ్స్ తారుమారు అయినా గుర్తించారా? అంటే ఇక్కడ అక్కడ బాధ్యతలు ఎవరు?
తారుమారు అయినా లేదో ఇప్పుడు కలెక్టర్ గారు పూర్తి విచారణ చేస్తారు. తర్వాత dotted lands, 22A lands, assigned lands ఎక్కడెక్కడ చేశారు దాని మీద మళ్ళీ రీవెరిఫై చేయడం జరుగుతుంది. మా అనుమానం ఏంటంటే ఇది 20 సంవత్సరాల తర్వాత ఫ్రీ హోల్డ్ చేయొచ్చు అని దీన్ని ఆసరా తీసుకొని ఇన్ఎలిజిబుల్ డీపట్టా ల్యాండ్స్ని కూడా ఫ్రీ హోల్డ్ చేశారేమో అని మాకు ఒక డౌట్ వస్తుంది. కాబట్టి కలెక్టర్ గారిని మొత్తం మళ్ళీ రికార్డులు పరిశీలించి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవాలి.
సరే.